కవిత గారి పట్ల పార్టీ నిర్ణయం ఏదైతే తీసుకుందో, తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నేను ఒక ఉద్యమకారిణిగా అది స్వాగతిస్తున్నాను. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ ఒక ఉద్యమ పార్టీ, నాలుగున్నర కోట్ల ప్రజల గుండెల్లో ఉన్నటువంటి పార్టీ. టీఆర్ఎస్కి తెలంగాణ ప్రజలకి ఒక పేగుబంధం ఉన్నటువంటి పార్టీ. నాలుగున్నర కోట్ల ప్రజలకు నాయకత్వం వహిస్తూ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో అరవై లక్షల మంది బీఆర్ఎస్ పార్టీ సైనికులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. ఒక సైనికుల్లాగా పనిచేస్తున్నటువంటి ఈ పార్టీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కేసీఆర్ గారు పైన. అంటే పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, తెలంగాణ ప్రజలే నాకు ముఖ్యము, కుటుంబ సభ్యులు కానీ బయట వ్యక్తులు కానీ ఎవరు ఏ రకమైనటువంటి తప్పు చేసినా నాకు అంతిమంగా పార్టీ ముఖ్యమైనటువంటి నిర్ణయం ఏదైతే తీసుకున్నారో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నేను స్వాగతిస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కవిత గారు చేస్తున్నటువంటి పనులు కానీ, ఆమె అనుసరిస్తున్నటువంటి తీరు కానీ పార్టీకి బాగా నష్టం చేసే విధంగా ఇవాళ ఉంది. కాబట్టి పార్టీ ఒక మంచి సరైనటువంటి నిర్ణయం. ఆనాడే ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారు, నేను తెలంగాణ ప్రజల ఆకాంక్ష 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 కోసమే నేను పనిచేస్తా, తెలంగాణ ప్రజలే నాకు ముఖ్యం, కుటుంబ సభ్యులైనా ఇంకెవరైనా ఎవరు పెద్ద ఎంత పెద్దోళ్ళైనా పని తప్పు చేస్తే ఆ తప్పుకు సరైనటువంటి శిక్ష ఉంటుంది అని చెప్పేసి ఆనాడే చెప్పిర్రు. ఆ చెప్పినటువంటి ఇది ఏదైతే ఉందో అది నిరూపణ అయింది. అంటే సొంత బిడ్డ అయినా కూడా తప్పు చేస్తే నేను లెక్క చెయ్యను అనేటువంటిది నిజంగా గొప్ప నాయకుడు కేసీఆర్ గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏదైతే ఉందో, కుటుంబ సభ్యులైనా ఇంకెవరైనా, అంటే నాకు తెలంగాణ ప్రజలే నా బిడ్డలు, తెలంగాణ బిడ్డలతో పాటు మా పార్టీ ముఖ్యం, పార్టీ కార్యకర్తలే ముఖ్యం, పార్టీ కార్యకర్తల్ని కాపాడుకోవడమే నాకు నాకు ముఖ్యమైనటువంటి పార్టీ అని భావించి ఇవాళ కవిత పైన సస్పెండ్ చేసేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది స్వాగతిస్తున్నాం. అది సరైనటువంటి నిర్ణయంగా నిజంగా ఒక నిరూపణ అయింది. అంటే మొన్నటి వరకు రకరకాల విమర్శలు, రకరకాల మాటలు మాట్లాడినటువంటి నాయకులకి అంటే కేసీఆర్ ఒక నిబద్ధత, కేసీఆర్ గారు ఒక వ్యక్తిత్వం ఎట్లాంటిది అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి కేసీఆర్ గారు ఒక ఉద్యమ నాయకుడిగా, ఒక తెలంగాణ ప్రజల రక్షకుడిగా, అంటే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా అనునిత్యం కూడా తెలంగాణ ఆయన ఊపిరి ఉన్నంత వరకు తెలంగాణ ప్రజల కోసమే పనిచేస్తానటువంటి ఒక సంకల్పంతో, ఒక మంచి ఆలోచనతోటి ఉన్నటువంటి వ్యక్తి కే కేసీఆర్ గారు. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని వల్ల తను మాట్లాడినటువంటి తీరు కానీ, పార్టీ పట్ల చేసినటువంటి ఆరోపణలు కానీ అవి పార్టీకి బాగా నష్టం చేసేవిగా ఉన్నాయి. కాబట్టి ఇవాళ పార్టీ సరి అయినటువంటి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని పార్టీ నాయకులందరూ కూడా స్వాగతిస్తున్నారు. నేను ఒక మహిళగా, ఒక ఉద్యమకారిణిగా ఆ మొదటి నుంచి కూడా నేను అబ్జర్వ్ చేస్తున్నా. మేము మాట్లాడే ప్రతి మాటను కూడా నేను చూస్తున్నాను. ఏదైనా అది సరైనటువంటి పద్ధతిలో తను పోలేదు, సరైన పద్ధతిలో మాట్లాడలేదు, పార్టీకి నష్టం చేసేదిగా ఉంది. కాబట్టి కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నేను ఖచ్చితంగా స్వాగతిస్తూ, నిజంగా గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. అంటే తన తెలంగాణనే ఊపిరిగా ఇవాళ జీవిస్తున్నటువంటి కేసీఆర్ గారు ఇవాళ అంటే ఎంత పెద్ద నాయకుడైనా, బిడ్డ అయినా, ఎవరైనా లెక్క చేయకుండా తెలంగాణ ప్రజలే నాకు శిరోధ ధైర్యం.